హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ తాటిముట్లకైతే వచ్చాము ఫ్రెండ్స్. తాటిముట్లు దేనికి ఉపయోగిస్తామో వీడియోలో మీకైతే వీడియోలు అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఒక పొడుపు కథ అయితే వేస్తాను. ఆ వీడియో ఈ వీడియోలో కామెంట్ ద్వారా ఆ పొడుపు కథ జవాబు అయిపోయి జవాబు అయితే చెప్పండి ఫ్రెండ్స్. తాడి చెట్టు ప్రతి దానికి ఉపయోగ అయితే ఉపయోగం పడద్ది, కానీ ఒకటైతే ఒక వస్తువు అయితే ఉపయోగపడదు. అదేంటో కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి. లైక్ చేయకుండా చాలామంది అయితే వీడియో అయితే చూస్తున్నారు. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే వీడియోకి అయితే సపోర్ట్గా ఉంటుంది. ఆ లైక్ చేసిన వల్ల యూట్యూబ్ కూడా చాలా చాలా మందికి అయితే ప్రమోట్ చేస్తుంది వీడియో. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు మటుకు లైక్ లైక్ చేయండి. లైక్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ ముట్లేను కింద రాలిపోండి, పడిపోయి ఇవన్నీ రాలిపోండి ఫ్రెండ్స్.
ఆ పండు కూడా ఇయ్యి. ఆ పండు ఇవ్వా.
పండు బరువు కదా,
ఎయ్యి.
యాంగిల్లోనే పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ తాటి ముట్ల కింద తేళ్ళు తేళ్ళు మంట గుబ్బలు అయితే ఉంటాయి.
జాగ్రత్తగా అయితే చూసి అప్పుడు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పొలాలు కదా, మామూలుగా పైరు అయితే పెట్టలేదు ఇంకాను, అందువల్ల చూసి తీసుకోవాలి. కింద అయితే తేళ్ళు ఎన్ని ఉంటాయి, జాగ్రత్తగా చూసి. బస్తాకైతే వేసేసాం ఫ్రెండ్స్. ఒక బస్తా కాడ తెచ్చుకున్నాను, ఆ బస్తా కాడ వేయాలి. ఆడు
చూసి నువ్వు రెండు బస్తాలకి చెట్టు కిందనే సరిపోయినాయి పో.
ఫ్రెండ్స్ చూడండి, ఒక బస్తా కాయలు అయితే ఏరాము. ఇంకో బస్తా అంటే ఒక అర బస్తా అయితే ఏరాము. బండి అంటే బైక్ అయితే ఒకటి ఉంది ఫ్రెండ్స్, దూరం అయితే ఉంది, ఆ ట్యాట్ అవతల ఉంది, అక్కడికైతే మోసుకోపోవాలి తాటికాయలు అయితే. ఒకటి ఫ్రెండ్స్, అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మొత్తం పూరిళ్ళే పూరిళ్ళు అయితే ఈ సీజన్లో రెండో కారు లేని పక్షాన తాటాకైతే కొట్టుకునేది. అప్పుడు తాటాకి ఇల్లు, ఇప్పుడు అంతా క్వార్టర్స్లు కాబట్టి మిద్దెలు కాబట్టి. అప్పట్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు అప్పట్లో అయితే పూరిళ్ళు మా అన్ని. ప్రతి రెండో కారికి ఈ సీజన్లో అయితే ఈ తాటాకు మొత్తం నరికేసేది ఫ్రెండ్స్. తాటాకు నరికేసేది. తాటాకు నరికేసేటప్పుడు ఆ తాటికాయలు మొత్తం తాటికాయలు కాడ మొత్తం నరికేసేది, పచ్చికాయలు కూడా నరికేసేది అనమాట. పండ్లు పండు దాకా ఉండకుండా ముదురుకాయలు కూడా నరికేసేది. నరికేసి అవన్నీ ట్యాటర్లతో తోలుకొని ఇంటికాడికి తోలి ఒక దగ్గర గుట్టేసి మక్కేసేది, గెడ్డేసి మక్కేసేది. అప్పుడేమో పది పది రోజులకి బాగా గట్టిగా ఉండే కాయ కూడా ఆ గిడ్డేసి మక్కేసిన వల్ల మెత్తంగా అయిపోయేది. అప్పుడు చీల్చి ఎండబెట్టి అప్పుడైతే పాత్రలు వేసి తేగలైతే తయారు చేసేది. ఇప్పట్లో ఎవరు తాటేకు కొట్టడం లేదు. ఈ తాటికాయలు కూడా తాటికాయలు కూడా ఎక్కువ తినటం లేదు. మాట్లాడేటప్పుడు పక్కన పెట్టు. తాటికాయలు కూడా ఎక్కువ తినటం లేదు, తేగలు కూడా ఎక్కువ తినటం లేదు. అంటే ఇప్పుడు అంతా ఏమంటారా, అప్పుడు ఆహారం ఒక రకం, అంటే కలుషితం లేనిది, ఎక్కువగా మందులు మాకులు కొట్టకుండా పండించిన వరి అప్పుడు గిట్టుతనం అనమాట. ఇప్పుడు వచ్చేసి అన్ని మందులు కొట్టి అన్ని చేసేలేకే ఇప్పుడు మనుషులకైతే ప్రతి దానికి హెల్త్ హెల్త్ ప్రాబ్లం అవుతుందన్నమాట. ఒక వస్తువు కానీ తింటే దాని గురించి ఇప్పుడు తేగలు తిన్నాము, తేగలు తింటే వాయువు అంటున్నారు, వాయువు వచ్చేస్తుంది. అప్పట్లో తేగలంటే ఎక్కువగా తినేది వర్షాకాలం. వర్షాకాలం అంటే జనవరిలో డిసెంబర్లో అయితే తేగలైతే వస్తాయి. అప్పుడైతే ఈ వర్షాలకి శుద్ధంగా కాల్చుకోవటమా లేకపోతే ఉడకబెట్టుకోవటమా తేగలైతే తినేది అప్పట్లో, తంపటేసుకోవటమా తినేది. కానీ ఇప్పట్లో అంటే ఎవరు తింటోలా, ఎక్కువ మంది తింటోలా. తేగ తింటే వాయువు అని, ఈ నరాలు పట్టేస్తాయని, చాలా చాలా జబ్బులు అయితే బయటపడతాయని ఇప్పుడు ఎక్కువగా తింటోలా. నైస్గా ఒకటి రెండు తేగలు తింటాం, గమ్ముగా అయిపోవటం. అలాగే ఇప్పుడు మొన్న వీడియో కూడా తీసిన తాటి ముందులో అది తాటిపండు చీకే వీడియో. ఆ తాటిపండ్లు కూడా చాలా మంది చీకేది, అంటే తాటిపండ్లు తినేది. కానీ ఇప్పట్లో కూడా ఎక్కువ మంది తింటాం, అది కూడా వాయువు అని. అది ఫ్రెండ్స్, ఈరోజు తాటి ముట్లకైతే వచ్చాము. మేము కూడా ఎక్కువ ఏమో ఒక రెండు బస్తాలు ఏరుకోవటమా, ఆ సాంగ్యానికి వేసుకోవటమా, అంటే ఎవరో వేసుకొని అప్పుడప్పుడు తినాలనుకుంటే లోడుకొని తింటాం ఫ్రెండ్స్. మా పల్లెటూరులో దొరికే వస్తువు ఏ తాటి పండ్లు వస్తా తీపి బాబు ఊరికొరికి తాటి పండ్లు, తాటి ముంజులు, తేగలు అవి అయితే ఎక్కువగా మా పల్లెటూరులో దొరుకుతాయి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, ఈ తాటి చెట్టు ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఈ తాటి చెట్టు ఏది అంటే ప్రతి వస్తువు ఈ తాటి చెట్టులో ప్రతి వస్తువు పనికి వస్తుంది. కానీ ఒక వస్తువు అయితే పనికిరాదు. ఆ వస్తువు ఏదో నాకు కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. సరే, ఈ మూటలు ఎత్తుకొని మళ్ళీ ఆవిడకు పోవాలా, మళ్ళీ ఇంటికి ఇంటికి తీసుకోపోవాలా, ఇవన్నీ చీల్చి ఎండ ఎండబెట్టాలా. మనం పాత్ర వేసేది కూడా వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. పాత్ర ఎలా వేయాలి, తేగలు ఎలా వేయాలి, ఈ ముట్లు ఎలా వేస్తే తేగలు అయితే వస్తాయి, ఆ వీడియో కూడా తీసి పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ తే ఈ ముట్లు అయితే ఎత్తుకోపోయి ఇంటికాడైతే శుద్ధంగా ఆరబెట్టి, ఆరబెట్టిన మాట తర్వాత పాత్ర అయితే వేయాలి తేగలకి. ఆ వీడియో కూడా తర్వాత పెడతాను. ఈ ఈ ముట్లు ఎండిపోయిన మాట పాత్ర వేసే వీడియో తర్వాత పెడతాను. ఇది ప్రస్తుతానికి ఎత్తుకోపోతాను, ఎత్తుకోపోయి ఎండ వేయాల. అది
చూడండి, మూట అయితే నెత్తిన పెట్టుకున్నాడు మా ఆయన. బైక్ కాడికైతే బయలుదేరాడు.
చాలా దూరం,
చాలా దూరం పోవాలండి. అదిగో రోడ్లో ఉన్నది, అక్కడికైతే వెళ్తున్నాడు. బైక్ కాడైతే బస్తా వేసేసి మళ్ళీ రెండో బస్తా కోసం వస్తా ఉన్నాడు మా ఆయన. చూడండి, డొంకలో పెట్టున్నాడు బైకు. ఆ డొంకలో ఉంది బైకు. బైక్ కాడ బస్తా వేసేసి ముట్లు బస్తా మళ్ళీ ఇంకో బస్తా కోసం అయితే వస్తున్నాడు. ఇదిగో ఇంకొక బస్తా
చిన్న బరువు కదా. పచ్చికాయలు పచ్చికాయలు ఫ్రెండ్స్. ఈ పచ్చి ముట్ల వల్ల చాలా దూరం అయితే వాడికి పోయే వచ్చలేకే ఇదంతా నొప్పి పుట్టుతుంది.
బస్తా వేసేసాడు. రెండో బస్తా కూడా ఎత్తుకోపోతా ఉన్నాడు మా ఆయన. చూడండి,
బస్తాల నుంచి వచ్చానైతే పెట్టు, బస్తా పెట్టు.
పడవలే పో, పడవ అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్ ముట్లు.
ఫ్రెండ్స్ ఇంటికైతే మూడు ముట్లు అయితే తెచ్చేసాము. ఎండిన మాట అయితే పాత్ర అయితే వేయాలి. పాత్ర వేసేది కూడా వీడియో అయితే చేస్తాను, చూడండి ఫ్రెండ్స్.
చూడండి ముట్లయితే మా ఆయన ఎలా బేరుస్తున్నాడో. ఇవన్నీ శుద్ధంగా ఎండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పండ్లు అవి ఎండిన మాట పాత్ర అయితే వేస్తాడు. చూడండి ఎలా బేరుస్తున్నాడు.
బాగా కానీ పేర్చుకున్నాం అనుకో ఎండకేంటే ఎండకైతే బాగా ఎండిపోతుంది.
చూడండి ఎంత దూరం ఆరేసాడు.
తీపియాల.
ఎలా ఉన్నాయి ఈ ముట్లు, ఎలా ఉన్నాయి ఈ ముట్లు, ఎలా ఉన్నాయి చూడండి. ఇవైతే ఎండకు వానకు కానీ తడవకుండా కానీ ఉంటే ఇట్లాగ ఎండి ఇట్లాగ వచ్చిన మాట వేసుకోవచ్చు పాత్ర. ఇవి కొంచెం ఇంకా ఆరాలి, పచ్చికాయ ఆరాలి, పండ్లుగా ఉన్నాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పండుగా ఉందో చూడండి, కాయ పండిపోంది తాటికాయ ఎర్రంగా.
వర్షానికి కానీ తడవకుండా కానీ ఉంటే ఈ ముట్లు ఇప్పుడు పాత్ర వేసేసుకోవచ్చు. ఇలాగా ఆరిపోవాలి ముట్టి.
ఇది ఆకలేదు
చూడండి తాటిపళ్ళు ఎలా ఎర్రగా బండి ఉన్నాయి, సూపర్గా బండి ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తేనే తినాలనిపిస్తుంది.
కాల్చుకొని తింటే ఎంత రుచిగా ఉంటుందో.
ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉండే తాటిపళ్ళు. కాల్చుకొని తింటే ఎంత రుచిగా ఉంటుందో అంత రుచిగా ఉంటుంది, తీయగా ఉంటాయి తాటిపళ్ళు. ఇవి అయితే సీల్ చేసి
నువ్వు కనపడటం లేదే, ఇప్పుడు కనిపిస్తున్నావు.
చూడండి ఫ్రెండ్స్, చీల్చి ఇట్లా ఆరేసుకోవాలి. ఎట్టుందా నాకు తినాలనిపిస్తుంది ఆ పండు. నిజమా ఎట్టుందా ఓవర్?
సంవత్సరానికి ఒక్క కాయ అన్నా తినాలంట. నువ్వేమో ఒక్క కాయ కూడా తేలేదు. చూస్తే పొళ్ళేమో ఊరిపోతున్నాయి. తాటిపండు శైలి చూస్తే
ఇలా ఉంటుంది కాయ. కాల్చుకొని తింటే సూపర్.
మొత్తం కండే, మొత్తం కండే, ముట్టే లేదు, కండే ఉంది ఎక్కువ.
కండే మొత్తం చూడండి కాల్చుకొని ఎర్రంగా ఎట్లా
ఎర్రంగా పండిపోయి. ఇది ఎందుకు అలా కొడుతున్నారా అనుకుంటున్నావా? పచ్చికాయలు అయ్యి,
కొద్దిగా చెక్క ఇది
చెక్కకాయ అంటారు దాన్ని. కోసి చూపించలేవా చెక్కలు ఎలా వస్తాయా?
దీనికి వస్తా.
చెక్కలు, తాటి చెక్కలు ఎలా కోస్తారు?
ఇది బాగా బండిపోవడం ఇవి ఇవి కొద్దిగా లైట్గా బండం.
కొడవలు తేపమ్మా, నాన్న కోసి చూపిస్తాడు.
బాగా కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూశారు కదా, ఈరోజు తాటి ముట్లు చేలో నుంచి అయితే తెచ్చాము ఫ్రెండ్స్. సో అది మొత్తం ఆరబెట్టాను. ఆరబెట్టిన మాట పాత్ర అయితే వేయాలి ఫ్రెండ్స్. పాత్ర వేసేటప్పుడు కూడా వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకే ఏం చెప్పాలా,
ఇప్పుడైతే ముట్లు ప్రాసెస్ అయితే అయ్యింది.
ముట్లు అయితే తెచ్చాము, ఈ ఎండబెట్టేసాము ఫ్రెండ్స్. తర్వాత ప్రాసెస్ వచ్చేసి పాత్ర వేసేది వీడియో ద్వారా మీకు చూపిస్తాను.
నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల వీడియోకి సపోర్టు. తప్పకుండా వీడియో చూసినప్పుడు లైక్ మటుకు మర్చిపోబాకండి, లైక్ మటుకు చేయండి. లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.